Hi friends, welcome back to NCERT in Telugu. నా పేరు అశోక్. సో చాలామంది కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ కమెంట్స్ వస్తున్నాయి మనకి, 9th class history start చేయండి అని చెప్పేసి. సో బేసిక్గా 9th class history అనేది వరల్డ్ హిస్టరీ. సో మనకి అంటే యూపీఎస్సీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నా కానీ వరల్డ్ హిస్టరీ నుంచి చాలా తక్కువ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. బట్ ఈ వీడియో కొంతమంది కన్నా యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సిబిఎస్ఈ స్టూడెంట్స్ వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేసినాక ఒకవేళ ఈ వీడియో ఇదే పద్ధతిలో మీకు నచ్చితే ఒక కమెంట్ చేయండి, ఆర్ ఎల్స్ చెప్పండి మాకు ఈ విధంగా అర్థం కావట్లేదు అంటే మేము వేరే విధంగా మీకు అర్థమయ్యేలాగా ఉండడానికి ఆ వీడియో తయారు చేయడం జరుగుతుంది అన్నమాట. సో ఈ వీడియోలో బేసిక్గా మనకి అసలు ఫ్రెంచ్ రెవల్యూషన్ ఎలా స్టార్ట్ అయింది, రష్యన్ రెవల్యూషన్ ఎలా స్టార్ట్ అయింది, the rise of Hitler, అసలు హిట్లర్ ఎలా పదవిలోకి వచ్చాడు అని చెప్పేసి ఇలా వేరియస్ ఆస్పెక్ట్స్ మనకి ఈ సిరీస్లో కవర్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకి French revolution. So French revolution కన్నా వెళ్ళే ముందు నేను ఒక ఇమేజ్ చూపిస్తాను మీకు. సో ఇది మనందరికీ తెలుసు, మన భారత రాజ్యాంగం యొక్క ప్రియంబుల్ అని తెలుసు. సో ప్రియంబుల్లో మనకి ఇక్కడ ఒక 3 వర్డ్స్ మీకు చూపిస్తాను, Liberty, equality and fraternity. So ఈ 3 వర్డ్స్ మనకి ఫ్రెంచ్ రెవల్యూషన్ నుంచి తీసుకోవడం జరిగింది. సో అసలు ఆ 3 వర్డ్స్కి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఉంది అనేది మనకి ఈ ఫ్రెంచ్ రెవల్యూషన్లో అర్థమవుతుంది. ముందుగా లిబర్టీ అంటే ఏంటి అంటే మనకి స్వతంత్రం అని చెప్పేసి అర్థం మనం, అంటే ఫ్రీడమ్, అంటే ఒకరికి నచ్చిన విధంగా ఉండడము అండ్ ఒకరికి నచ్చిన విధంగా అతను నచ్చిన ప్లేసెస్కి వెళ్ళడము, ఇవన్నీ లిబర్టీ కింద వస్తాయి అన్నమాట. అంటే నచ్చిన విధంగా చేయడము, నచ్చిన ప్లేసెస్కి వెళ్ళడం అంటే అవి మన లాస్కి ఒబే అయ్యి ఉండాలన్నమాట. అంటే మన చట్టానికి కట్టుబడి ఆ లాస్ని ఒబే చేస్తూ ఇవన్నీ ఫాలో అవ్వడమే లిబర్టీ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈక్వాలిటీ అనే వర్డ్ ఇచ్చారు కదా. ఈక్వాలిటీ అంటే అందరినీ సమానంగా ట్రీట్ చేయాలి, మెన్ అండ్ విమెన్ని సమానంగా ట్రీట్ చేయాలి, అందరికీ ఈక్వల్గా ఆపర్చునిటీస్ ఇవ్వాలని చెప్పేసి ఈక్వాలిటీ అర్థం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాటర్నిటీ. ఫ్రాటర్నిటీ అంటే ఫ్రెండ్షిప్ అని అర్థం. అండ్ అలాగే ఒకరికొకళ్ళు మ్యూచువల్గా సపోర్ట్ చేసుకునే విధంగా ఉండేదాన్ని మనము ఫ్రాటర్నిటీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం.
ఫ్రెండ్స్, ఇది ఒక ఇంట్రడక్టరీ వీడియో అనమాట. దీని తర్వాత నుంచి మనకి మెయిన్గా అసలు ఈ ఫ్రెంచ్ రెవల్యూషన్కి కారణం ఏంటనేది తెలుస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి 14 July 1789. So అసలు మనకి ప్యారిస్లో ఏం జరిగింది అనేది మెయిన్గా మనకి ఇక్కడ డిస్కస్ చేసుకునే అంశం అన్నమాట. సో ఈ ఇయర్ అనేది అందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఫ్రెంచ్ రెవల్యూషన్ జరిగిన డేట్ ఏంటి అంటే 14 July 1789. So friends, ఆ రోజున మనకి ఏమైందంటే ప్యారిస్ మొత్తం గందరగోళ పరిస్థితి మొదలైంది. ఎందుకు అంటే మనకి దానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి. అవి మనకి చాప్టర్స్లో ఈచ్ చాప్టర్లో మనకి డిస్కస్ చేయడం జరిగింది. సో మెయిన్గా కింగ్ ఎవరున్నారు అప్పుడంటే King Louis the Sixteen. So ఆయన ఏం చేశారంటే, సో ఇలా గందరగోళ పరిస్థితి ఎదురైంది. సో ట్రూప్స్ అందరినీ ఏం చేశారు, సిటీలోకి మూవ్ చేసేసారు. ఇలాంటి సిచ్యువేషన్ హ్యాండిల్ చేయాలంటే సో అది లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ లాంటిది కాబట్టి సో ఆయన ట్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏం చేశాడు, సిటీలోకి రప్పించాడు అనమాట. సో కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు రూమర్స్ అనేవి స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఏంటి, కొద్దిసేపట్లో కింగ్ ఆ ట్రూప్స్ అందరికీ ఫైరింగ్ ఆర్డర్స్ ఇస్తున్నాడు, మనందరినీ కాల్చివేస్తారు, ఎలాగైనా మనం దీన్ని అడ్డుకోవాలి అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళకి డిస్కషన్స్ మొదలైనాయి అన్నమాట. సో ఇప్పుడు వీళ్ళకున్న ఆప్షన్ ఏంటి, ఆ ట్రూప్స్ని ఎలాగైనా ఎదుర్కోవాలి. సో ఎదుర్కోవాలంటే వీళ్ళు ఏం చేయాలి అంటే, వీళ్ళు ఒక 7,000 మంది మెన్ అండ్ విమెన్, మగవాళ్ళు అండ్ ఆడవాళ్ళు కలిసి ఏం చేశారు ఫ్రెండ్స్, ఇక్కడ టౌన్ హాల్ ముందు గ్యాదర్ అయ్యి మనమే ఒక మిలిషియా లాగా ఫామ్ అయ్యి వాళ్ళని ఎదుర్కొందామని చెప్పేసి డిసైడ్ అవ్వడం మొదలుపెట్టారు. సో ఎదుర్కోవాలంటే వీళ్ళ దగ్గర ఇప్పుడు ఏముండాలి, మనకి కింగ్ దగ్గర ఉన్న ట్రూప్స్ దగ్గర ఆబ్వియస్గా వెపన్స్ ఉంటాయి. మరి వీళ్ళ దగ్గర బేర్ హ్యాండ్స్తో వెళ్ళలేరు కదా. అలా అని చెప్పేసి వీళ్ళు కర్రలు పట్టుకొని వెళ్ళినా కానీ వాళ్ళు షూట్ చేసేస్తారు. అందుకనే వీళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ బిల్డింగ్స్ని వీళ్ళు డెస్ట్రాయ్ చేయడానికి బయలుదేరారనమాట. సో ఆ విధంగా డెస్ట్రాయ్ చేసి దాంట్లో ఉన్న ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ ఎలాగైనా తీసుకొని మనము ఈ ట్రూప్స్కి అగెయిన్స్ట్గా వెళ్ళాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. సో వీళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి, మనందరికీ అక్కడ ఏదైతే బ్యాస్టిల్ ప్రిజన్ ఉందో అక్కడ మనకి అమ్యునిషన్ దొరుకుతుంది అని చెప్పేసి వీళ్ళు ఇన్ఫర్మేషన్ వీళ్ళకు ఉందన్నమాట. So several hundreds of people ఏం చేశారంటే eastern part of the city ఎక్కడైతే మనకి ఫోర్ట్రెస్ ప్రిజన్ the Bastille ఉందో అక్కడికి వీళ్ళు మార్చ్ చేయడం మొదలుపెట్టారనమాట. ఎందుకు, అక్కడ అమ్యునిషన్ ఉంటుంది. సో ఆ విధంగా మనం అమ్యునిషన్ తీసుకొని వీళ్ళని ఎదుర్కోవచ్చు ద ట్రూప్స్ని అని చెప్పేసి వీళ్ళు డిసైడ్ చేశారనమాట. సో అంతకుముందే వీళ్ళు కొన్ని గవర్నమెంట్ బిల్డింగ్ డిస్ట్రాయ్ చేసినప్పుడు దొరికిన ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్తో వీళ్ళు బయలుదేరారు. తర్వాత ఏమైంది, మరి బ్యాస్టిల్ ఫోర్ట్రెస్ ప్రిజన్ ఏదైతే ఉందో అక్కడ కూడా గార్డ్స్ అనే వాళ్ళు ఉంటారు అండ్ వాళ్ళని కూడా ఎదుర్కోవాలి కాబట్టి వీళ్ళు ఏం చేశారు, వాళ్ళకి ఈ పీపుల్కి మధ్యలో ఫైట్ అనేది జరిగింది. సో ఈ ఫైట్లో ఏం చేశారు, కమాండర్ ఎవరైతే ఉంటారో ఆ కమాండర్ చనిపోవడం జరిగిందనమాట. సో ఎవరైతే ఆ ట్రూప్స్ని కమాండ్ చేసే లీడర్, ఆయననే కమాండర్ అంటారు మిలిటరీ టర్మ్స్లో, ఆ కమాండర్ చనిపోయాడు. ఇంకా కమాండర్ చనిపోయాక ఇంకేముంది, వాళ్ళు ఆ ప్రిజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిలీజ్ చేశారు. బట్ అన్ఫార్చునేట్గా ఆ ప్రిజన్లో ఓన్లీ 7 మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగిందనమాట. సో ప్రిజనర్స్ కూడా ఇప్పుడు బయటకు వచ్చేసారు. బట్ చాలామందికి ఇంకా ఆ ఫోర్ట్రెస్ మీద కోపం అనమాట. ఎందుకు అంటే కింగ్ ఆ ఫోర్ట్రెస్ని చూసుకొని బాగా గర్వపడేవాడు అనమాట. నాకు ఇంకా ఇలాంటి కోట ఒకటి ఉంటే నాకు ఎదురు లేదు అని చెప్పేసి అతను గర్విస్తూ ఉండేవాడు. కాబట్టి దాన్ని ఎలాగైనా డెస్ట్రాయ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యి ఆ ఫోర్ట్రెస్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూల్చడం స్టార్ట్ చేశారనమాట. అండ్ అలాగే కూల్చిన తర్వాత ఏదైతే రాళ్ళు రప్పలు అవన్నీ ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళు మార్కెట్స్లో అమ్మడం స్టార్ట్ చేశారు. ఎందుకు అమ్మారు? ఎందుకంటే కొంతమంది దాని యొక్క స్మృతి చిహ్నం కింద, అంటే గుర్తు కింద ఉంచుకుంటారు అని చెప్పేసి వాళ్ళు అమ్మడం మొదలుపెట్టారనమాట. సో తర్వాత ఏమైంది, రోజులు గడిచే కొద్దీ వాళ్ళు అలాంటి అల్లర్లు చేస్తూనే ఉన్నారన్నమాట. ఎవరు కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, ఇందాక మనం 7,000 మెంబర్స్ అన్నాం కదా, సో వాళ్ళతో పాటుగా ఇంకా కొంతమంది జాయిన్ అయ్యి అలా అల్లర్లు సృష్టిస్తూ ఉన్నారన్నమాట. సో మెయిన్గా ఇంకొక రీజన్ ఏంటంటే వాళ్ళు దేని గురించి ప్రొటెస్ట్ చేస్తున్నారంటే అప్పుడు బ్రెడ్ ప్రైస్ ఏదైతే ఉందో అది అమాంతంగా పెంచేశారు దాని గురించి. అండ్ అలాగే ఇంకా రెబెలియన్ థాట్స్ వాళ్ళలో వాళ్ళ మైండ్లోకి వచ్చేసి ఫైనల్గా ఎవరైతే కింగ్ ఉన్నారో కింగ్ని ఉరేస్తారనమాట, అంటే ఎగ్జిక్యూట్ చేసి పడేస్తారు. So most of the people ఏంటి, ఈ అవుట్కమ్ని వాళ్ళు యాంటిసిపేట్ చేయలేదన్నమాట. వీళ్ళు ఈ విధంగా చేస్తారు అని చెప్పేసి వాళ్ళు యాంటిసిపేట్ చేయలేదు. సో ఈ విధంగా కింగ్ని ఎగ్జిక్యూట్ చేస్తారనమాట. సో ఇది మెయిన్గా ఆ రెవల్యూషన్కి కారణం. బట్ అసలు వీళ్ళందరూ రీవోల్ట్ అవ్వడానికి మెయిన్గా కారణం, అంటే వీళ్ళందరూ తిరుగుబాటు చేయడానికి మెయిన్గా కారణం ఏంటనేది మనకి చాప్టర్స్లో సెగ్రిగేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేను మీకు అక్కడ క్లియర్గా చూపిస్తాను. బట్ దానికన్నా ముందు ఒకసారి మనము మ్యాప్ అనేది చూద్దాం మనం ఒకసారి.
సో ఇక్కడ చూడొచ్చు మీరు 1789లో మనకి ఫ్రాన్స్ యొక్క మ్యాప్ చూసినట్లయితే మనకి ఈ విధంగా ఉంది. సో మనకు కనిపిస్తుంది కదా ఈ ఏరియా, ఇదే ఫ్రాన్స్. సో ఇంకా నేను ఫర్దర్గా మ్యాప్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, నేను చాప్టర్ స్టార్ట్ అయినప్పుడు మీకు చూపిస్తాను. సో ఈ వీడియో మీకు నిజంగా నచ్చింది లేకపోతే వే ఆఫ్ టీచింగ్ మార్చుకోవాలి అని చెప్పేసి మీరు అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నా టీచింగ్ని మార్చుకోవడానికి ట్రై చేస్తాను. Thank you friends, జై హింద్.